కర్మ సిద్ధాంతం. ఎప్పుడైతే ధర్మ ఆచరణ సరిగ్గా చేయరో అప్పుడు అన్నీ గుర్తొస్తాయి మానవుడికి. ధర్మాచరణ ఎప్పుడైతే సవ్యంగా చేశారో ఏవి గుర్తురావు. ఎందుకంటే జీవనం సాగుతూ ఉంటుంది, సుఖమయంగా ఉంటుంది, దుర్లభాలు ఉండవు అన్నమాట. ఈ కర్మ సిద్ధాంతం ఏమిటి అంటే మన పెద్దలు, ఋషులు మన వైదిక పరంగా ఈ వైదిక ధర్మంలో ఈ వైదికులు ఎవరైతే ఉన్నారో గృహస్థులు, వాళ్ళందరికీ ఏం ఆచరిస్తే ఫలం వస్తుందన్న విషయాన్ని మనకు చెప్పారు. దానికి ప్రారబ్ధ కర్మ ఉంటుంది, ఆగామిక సంచిత కర్మలు ఉంటాయి, వైదిక కర్మలు ఉంటాయి. ఈ గృహస్థుల్లో వైదిక కర్మలు అనేవి విశేషమైంది. శిశువు జన్మించిన దగ్గర నుంచి మరణించేంత వరకు కూడా జరిగే క్రతువులన్నిటిని కూడా వైదిక క్రతువులు అంటారు. అంటే పుణ్యకార్యం అవ్వచ్చు, అపరకర్మలు అవ్వచ్చు, అవన్నీ కూడా వైదిక కర్మలు. వాటిని కర్మకాండ అంటారు అనమాట. చాలామంది తెలియక ఏంటంటే కర్మకాండ అంటే పితృకార్యాలే కర్మకాండ అంటారు. కాదు, పూజలు, హోమాలు, అభిషేకాలు, వీటికి సంబంధించింది ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కర్మకాండతో కూడినది. అలాగే ఏదైతే ఉపోద్ఘాత బోధ ఉంటుందో, ఉపన్యాసం ఉంటుందో, జ్ఞానం ఉంటుందో వాటిని జ్ఞానకాండ అంటారు. ఈ కర్మకాండ కర్మ విమోచన చేస్తుంది. జ్ఞానకాండ ఏ కర్మలు చేయాలో ఏ కర్మలు చేయకూడదో చెప్తుంది. ఒట్టి కర్మకాండ ఉంటే సరిపోదు, జ్ఞానకాండ కూడా ఉండాలి. అందుకని మనము ఏ ఉత్సవాలు చేసినా కూడా ఉపన్యాసం అనేది ఉంటుందన్నమాట. ఏ కార్యక్రమం చేసినా కూడా హోమాలు, పూజలు, అభిషేకాలు, స్తోత్ర పఠనాలు, సామూహిక పారాయణాలు, భజనలు, సంకీర్తనలు, అలాగే అనేకమైన ఉత్సవాలు, కళ్యాణోత్సవాలని, వాహన సేవలని, ఊంజల సేవలని ఎన్నో ఉంటాయి కార్యక్రమాలు. ఎన్ని కార్యక్రమం ఉన్నా ఆ కార్యక్రమంలో ఉన్న పరమార్థం తెలుసుకోవాలి అంటే జ్ఞానకాండ కావాలి. అందుకనే మనం ఏడు రోజులు మన వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు చేసినప్పుడు కూడా పూజ అయ్యేది, ప్రవచనం నడిచేది, అవునా?
అవును.
హోమం హోమం నడుస్తుంది, ప్రవచనం నడుస్తుంది. హోమ కార్యక్రమానికి, పూజ కార్యక్రమానికి, ప్రవచనానికి ఏమీ డిస్టర్బెన్స్ ఉండదు. ఈ ప్రవచనం జరిగేటప్పుడు గర్భాలయంలో ఉన్న అర్చక స్వామి గంట సౌండ్ వస్తుందా? రాదు. వచ్చేదా? కాదు. హోమ మంత్రాలు వినిపించేదా? వినిపించేది. ఎందుకంటే దృష్టి దాని మీద ఉండాలి. జ్ఞానకాండ మీద ఉన్నప్పుడు జ్ఞానకాండ మీదే ఉండాలి దృష్టి. జ్ఞానకాండ మీద దృష్టి ఏది ఉండాలంటే శ్రవణేత మోక్షే, శ్రవణం చేస్తే మోక్షం కలుగుతుందంట. శ్రవణం చేయాలి. ఈ దృష్టి పూజ మీదకి వెళ్తుంది, చూస్తూ ఉంటాం, ఇది మర్చిపోతాం. ఆయన ఏం పూజ చేశాడు, ఎలా పూజ చేశాడా అని చూస్తాం, అవునా? పూలు పెట్టాడా, పూలు రెక్కలేసారా, తరంబ్రాలు పోసారా, జీలకర్ర బెల్లం ముందు పెట్టారా, వెనక పెట్టారా, తాళి ముందు కట్టారా, యజ్ఞోపవీతం వెనక కట్టారా, ముందు పెట్టారా, ఏం చేశారు, తోరణాలు కట్టారా, అమ్మవారికి ఏ చీర కట్టారు, ఏ పూలు ఏ హారతి తీసినా చూస్తా. ఈ జ్ఞానకాండ జ్ఞానకాండ జరుగుతున్నప్పుడు ఈ కర్మకాండ రెండు కలిపి జరుగుతుంది అనుకోండి, ఒకే సమయంలో ఒకే సమయంలో రెండు కలిపి జరిగేటప్పుడు ఏమవుతుందంటే మానవుడికి ఏది పొందాలో అది పొందలేకపోతాడు. అప్పుడు దుర్లభం అవుతుంది అనమాట. అందుకనే మన పెద్దలందరూ ఏం చెప్పారంటే, ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఒక కార్యక్రమం అయిపోయింది, అయిపోయినాక అందరిని కూర్చోబెట్టి మనకేం చేసేవాళ్ళు, ఉపోద్ఘాత చేసేవాళ్ళు. అందుకనే రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసినప్పుడు పూజంతా అయిపోయినాక కథ చెప్పేవాళ్ళు, అవునా? పూజ చేస్తూ కథ చెప్పరు. కథ అవ్వంగానే మళ్ళీ నీరాజనం, నివేదన, నీరాజనం, మళ్ళీ ప్రారంభం, అంతేగా. వరలక్ష్మి వ్రతం అది కూడా అంతే కదా.
అంతే.
పూజ అంతా నడిచినాక ఈ ఉపోద్ఘాత. అంటే ఇక్కడ చూడండి, వేదోత్తవ పురాణోత్తవ, వేదోత్తవ పురాణోత్తవ. వేదోత్తవ అనేది పూజ, పురాణోత్తవ అన్నది హిస్టరీ, చరిత్ర, కథ.
జ్ఞానకాండ.
ఇదంతా కూడా జ్ఞానం. అంటే ఆ పూజ ఎవరు చేశారు, పూర్వం ఎలా చేశారు అన్న విషయం మీకు తెలిస్తే మీరు ఆచరణ చేస్తారు. అది తెలియకపోతే మీరు ఆచరణ చేయరుగా. స్వామివారి ఇవాళ భజన చేశారు, ఈ భజన చేస్తే చాలా మంచిదంట, స్వామివారి ఇవాళ ఈ పూజ చేశారు, ఇలా చేసుకుంటే మంచిదని చెప్పారండి అనగానే మనం కూడా ఆచరణ చేయటానికి సిద్ధం. లేకపోతే ఏదో ఆమె భజన చేసుకుని మనం వెళ్ళాం, ప్రసాదం పెట్టారు, ఏదో శనగలు వడపప్పు పెట్టారు, తిన్నాం, వచ్చాం, అయిపోయింది, జీవనం అయిపోయింది. ఇవ వీటన్నిటిని ఏమంటారంటే కర్మే అంటారు. కర్మ అంటే వృద్ధి చేసేది, కర్మ అంటే వృద్ధి చేసేది. కర్మ అన్నాక ఏమనుకుంటారంటే తెలియక చాలామంది, నా కర్మతాలి తగలాడాడు ఈ మొగుడు, నా కర్మతోటి వీడు పుట్టాడు, నా కర్మ తగ్గట్టు దొరికింది ఈ అత్తగారు అని చెప్తుంటారు. అయితే కర్మ అంటే ఏమిటి?
వృద్ధి చెందేది. మన భూమి ఏమిటంటే కర్మ భూమి. ఏమిటంటే ఇది కర్మ భూమి? అయ్యో ఏంటంటే కర్మ అంటే వృద్ధి చెందేది, అంటే డెవలప్మెంట్ అయ్యేది, డెవలప్మెంట్ అయ్యేది. కర్మ అంటే వృద్ధి, పెరిగేది అని అర్థం అనమాట. ఒక చిన్న ఒక గుంట తీశారనమాట. ఆ గుంటలో చిన్న ఇంత వడ్ల గింజ వేస్తారు. బాగా వినండి, వడ్ల గింజ అలా వేశారు. ఆ వడ్ల గింజ వేసినప్పుడు అండి, ఆ రైతు ఎవరైతే వడ్ల గింజ వేస్తారో ఆ వడ్ల గింజ నిలువుగా ఉందా, పక్కకుందా, పొనుకుందా, అడ్డంగా ఉందా, వేసేటప్పుడు బోర్లా పడ్డదా తెలియదు. దాంట్లో కూడా బీజం వేసేస్తాడు. ఏవి ఎలా వేసినా కానీ ఆ వచ్చే చెట్టు ఎలా వస్తుంది, అట్లా నేరుగా అలా స్ట్రైట్గా వస్తుంది.
పైకి వస్తుంది,
అవునా? దాని నుంచి అనేకమైన మళ్ళీ కంకులు వస్తాయి, వడ్లు తయారైపోతాయి.
కంకులు వస్తాయి.
అవునా? ఒకే వడ్డ గింజ ఎన్ని వచ్చినాయి? లెక్కలేని ఇన్ని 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 వచ్చేస్తాయి. అవునా? చాలా వచ్చేస్తాయి. బాగా గ్రహించాలి. మనం ఎలా ఉన్నా కానీ, మన స్థితిగతులు ఎలా ఉన్నా కానీ, గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు మనం అలా కూర్చొని ఎప్పుడైతే అక్కడ జ్ఞానాన్ని పొందుతామో, వంకరగా ఉన్నా, టింకరగా ఉన్నా, ఆస్తున్నా లేకపోయినా, ఎన్ని సమస్యలున్నా, సమస్య లేకపోయినా దాన్ని పొందే స్థితిని పొందితే వచ్చేస్తుందంట. ఆ వడ్లు ఎలా అయితే వృద్ధి చెందుతుందో వాళ్ళకు కూడా జ్ఞానం వృద్ధి చెంది వారికి కూడా సంపద, ఆరోగ్యము, ఆనందం అన్నీ వృద్ధి చెందుతాయంట. అంటే మన నడవడిక గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు అటు ఇటుగా ఉంటుంది. ఎప్పుడైతే గురువు దగ్గరికి వెళ్తామో అదే బీజం, వెళ్ళటమే బీజం. అది వెళ్ళినప్పుడు ఆ గురువే మారుస్తారు. అప్పుడు ఈ కర్మ అనేది ఏదైతే ఉందో ఆ కర్మలన్నీ కూడా తొలగుతాయి. కర్మలన్నీ ఎలా తొలగుతాయి అంటే ఆలోచన పెట్టకూడదు వాటి మీద, వాటి మీద ఆలోచన పెట్టకూడదు అనమాట. వేటి మీద అయితే ఆలోచన పెడతామో అవే ఇంకా గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా అవే గుర్తొచ్చినప్పుడు ఇంకేం చేస్తాం మనం? ఏం చేయలేం అనమాట. అవి గుర్తు రాకుండా ఏం చేయాలి అంటే మర్చిపోవాలి. ఎలా ఎలా మర్చిపోవాలి అంటే బాగా గ్రహించండి అందరూ కూడా. ఈరోజు ఒక చెడు జరుగుతుంది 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 అనే భావంతోనే ఉంటారు. ఈరోజు మంచి జరుగుతుంది మంచి జరుగుతుంది మంచి జరుగుతుంది అని ఎందుకు ఆలోచించరు? చెడు జరుగుతుంది చెడు జరుగుతుంది అన్నదేమో ఆలోచిస్తూనే ఉన్నారు. మంచి జరుగుతుంది మంచి జరుగుతుంది అని ఆలోచించే మంచి జరిగిద్దో లేదో జరిగిద్దో లేదో జరిగిద్దో లేదో, ఏమన్నా అయ్యిద్దేమో, వామ్మో ఏమన్నా అంటారేమో అనేది అలా పెరిగేసరికి ఏమవుతుంది అంటే ఆలోచన విధానం మారేసరికి కర్మ వృద్ధి చెందుతుంది. ఈ యొక్క మానవుడు చేసిన గత జన్మ యొక్క ప్రారబ్ధ కర్మలు, ఇప్పుడున్న కర్మలన్నీ కూడా ఈ జన్మలో ఉండే ప్రారబ్ధాలు అంటే చేసేవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అనుభవిస్తూ ఉంటాడన్నమాట. అంటే వాటిని గ్రహించటం, గుర్తు చేసుకోవటం, వాటన్నిటిని గుర్తు చేసుకోవటం, గ్రహించడం అనమాట. అంటే ఉదాహరణకి మీరందరూ మనోరంజనికి వెళ్తూ ఉంటారు, అవునా? ఎంత రెండున్నర గంట ఉంటుంది, మూడు గంటలు ఉంటుంది. ఆ మనోరంజనికి వెళ్ళినప్పుడు ఆ ఆ దృశ్యాన్ని చూసేటప్పుడు పక్కన వాళ్ళు ఏమైనా మాట్లాడుతుంటే ష్ మాట్లాడుకో, ఏమి అక్కడ డైలాగ్స్ మిస్ అయిపోతాయి.
సన్నివేశాలు పోతాయి, దాంట్లో పాట పోతుంది, అవునా? అక్కడికి వెళ్ళేసరికి అవన్నీ మనం అన్నీ మర్చిపోయాం, అది మాత్రమే గుర్తుంది, అవునా? వేరే గుర్తు రాలేదుగా మీకు? గుర్తొచ్చినాయా? ఇంట్లో తిరగమాత అయిపోయిన పర్వాలేదు, వెళ్ళినాక వేసుకుందాం, ఇక్కడ హాల్లో నుంచి ఈ సినిమా హాల్లో నుంచి బయటికి వెళ్ళినాక వేసుకుందాంలే, అదే భావం వచ్చేస్తుంది, అవునా? చూడండి, అంటే అక్కడికి వెళ్ళినప్పుడు మర్చిపోయావుగా, గుర్తు రాలేదుగా. అక్కడికి వెళ్ళినప్పుడు ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ నష్టాలు, ఈ దుఃఖం హేతుకారమైనవన్నీ ఎప్పుడైతే మర్చిపోయావో, ఎప్పుడైతే గుర్తు రాలేదో, ఆ సినిమా మీద అంత శ్రద్ధ ఎలా అయితే పెట్టావో, నువ్వు చేయవలసిన సత్కార్యాలు సత్కర్మలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా అలానే పెట్టి చేయాలంట. ఎలా చేస్తాం స్వామి అంటే, ఈ భూమి అంతా కూడా చక్కటి స్థితి కలిగినది. ఆ భూమి మీద మనం ఉంటున్నాము, ఇది కర్మభూమి. అలాగే హరిద్వారు ఋషికేశ్ వెళ్తే దైవభూమి, మథురా బృందావనం వెళ్తే వ్రజభూమి. ఏంటిది? వ్రజభూమి. వ్రజ్ అంటే ప్రేమ పుట్టించే భూమి అంట. అదే అక్కడ ప్రేమను వృద్ధి చేస్తుందంట.
బృందావనం.
అక్కడ మట్టి ఇలా తీసుకున్నది అది ఇలా బొట్టు పెట్టేసుకుంటారు, అంటే వ్రజభూమి ప్రేమను ఇస్తుందంట. ఆ మట్టి అలా తీసుకుని వాళ్ళ నోట్లో వేసుకున్న ప్రేమను ఇచ్చేస్తుందంట. వాళ్ళకి ఏం తెలియదు అక్కడ, వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. వాళ్ళ యొక్క పెద్దలు, పూర్వీకులు, గురువులు
ఏ స్వామి, నేను వెళ్ళి కూడా అక్కడ ప్రదేశం తెలియక మెలకుండా వచ్చేసేసి.
అది అక్కడికి వెళ్ళి చూసి ఆనందించి వచ్చేస్తాం అంతవరకే. వాళ్ళందరినీ చూస్తుంటే చక్కగా జపమాల పట్టుకొని రాధే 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 అని జపం చేస్తుంటాం. మనం ఏం చేస్తాము? మనకేమొస్తుంది ఏమొస్తుందని చూస్తాం. ఏం కొనుక్కుందామా ఇక్కడికి వెళ్ళినాక, ఏమన్నా నాలుగైదు రకాలు దొరకనివి కొనుక్కొని ఇంటికి తీసుకెళ్దాం, అందరూ పంచుకుందాం చూస్తాం. అందరికీ వస్తువులు పంచడం చూస్తాం తప్పితే ప్రసాదాలు పంచడం చూస్తామే, అక్కడున్న పరమార్థాన్ని పంచలేము. అర్థమైందా? యాత్రకి వెళ్ళి ఏం చేస్తున్నాడంటే పరమార్థాన్ని తెలుసుకొని దాంట్లో ఉన్న జ్ఞానాన్ని పంచాలి అందరికీ. మన వాళ్ళు ఏం చేస్తారంటే పక్క పిన్నిసులు, గుండు సూదులు, రబ్బర్ బ్యాండ్లు, గొలుసులు, హ్యాండ్ బ్యాగులు, చెప్పులు, చీరలు, సారెలు, బూరెలు, చాటలు ఇవే. అంటే ఏమవుతుంది, అవి అవి మనకు కూడా దొరుకుతున్నాయి, ఇక్కడేం దొరకేం లేవు, మనకు కూడా దొరుకుతుంది.
తీసుకొచ్చి పంచుతాం.
అక్కడ పోయి యాత్ర పాత్ర అన్నారు.
యాత్రలు
యాత్ర పాత్ర, యాత్ర చేస్తే పాత్ర.
పాత్ర.
పాత్ర అంటే ఏంటి? గిన్నె కాదు, ఇది పాత్ర మనం పోషించడం, మన నడవడిక, మన నడవడిక ఉండాలంట.
నడవడి
దానికి కూడా కర్మ సిద్ధాంతం అదే చెప్పింది. ఏమిటి అంటే ఈ పాత్ర నువ్వు పోషించాలి సరైందనమాట. పాత్ర అనగానే లోటానో చెంబో ఏదో గిన్నె యాత్రకి వెళ్తే అది తెచ్చుకుని పంచితే సరిపోయిద్ది అనుకుంటారన్నమాట. మన పాత్ర సరైన పాత్ర ఉంటే యాత్రికుడు చేయవలసిన పాత్ర చేయాలి, ప్రేక్షకుడు చేయవలసిన పాత్ర ప్రేక్షకుడు చేయాలి. అవునా? ప్రేక్షకుడు వెళ్ళి నటిస్తే ఉపయోగం ఉందా? లేదు. నటుడు నటించాలి, ప్రేక్షకుడు వీక్షించాలి.
చూడాలి.
వీక్షించు.
అవునా? వీక్షకులు ప్రేక్షకులు వీక్షిస్తూ ఉండాలి. అవునా?
అంతేగా, వేరేమైనా ఉందా? లేదు. నటుడు మడుకు నటిస్తాడు, నటిని నటిస్తుంది, అంతేగా, వేరే ఏమీ లేదు. కాబట్టి మనం ఎక్కడైతే ప్రారంభమైందో అక్కడికే మళ్ళీ ముగింపుకు వస్తా, తెలుసుకోవాలి. అదే కర్మ సిద్ధాంతం. ఎక్కడ ప్రారంభమవుతుందో మరలా అక్కడికే వస్తుంది. పన్నెండు ముళ్ళు మరలా ఎక్కడికి వస్తుంది? మళ్ళీ అక్కడికే వస్తుంది.
పన్నెండు మంది
ఈ మధ్యలో రకరకాలు ఉన్నాయిగా, గంటలు, నిమిషాలు, సెకండ్స్, అంతేగా, వేరే ఏం లేవుగా. ఆ వాటిల్లో ఉన్న దాంట్లో అంట పొందేది పొందాలంట. మనం ఎక్కడి నుంచి వచ్చాము అంటే భగవత్ యొక్క అనుగ్రహంతో భగవంతుడి ద్వారా వచ్చాము మనం బయటికి. మరలా ఎక్కడికి వెళ్తున్నాం అంటే భగవంతుడి దగ్గరికే వెళ్తున్నాము.
దగ్గరికి
మళ్ళీ భగవంతుడి దగ్గరికే వెళ్తున్నాము. అదే ప్రారంభం. అది తెలియక నేను మా అమ్మ పొట్టలో నుంచి వచ్చానండి, మా అమ్మ పొట్టలో నుంచి కాక మీ అమ్మ పొట్టలో నుంచి కాక ఎవరు వాళ్ళు ఆ పొట్టలో నుంచి కాక పొట్టలో నుంచి వస్తారా ఏంటి? పొట్లంలో నుంచి రారు కదా, పూల పొట్లము అరటి పళ్ళ పొట్లం నుంచి రారు. అంతటి స్థితి ఉంటే వాళ్ళు మహాయోగులు అవుతారు. ఎవరంటే ఆండాళ్ తల్లిలాగా, అలాగే సీతాదేవిలాగా, అయోనిజి, వాళ్ళందరూ అయోనిజి భూమిలో లభ్యమయ్యారు. మన అందరం కూడా తల్లి గర్భం నుంచి వచ్చిన వాళ్ళమే. ఈ తల్లి గర్భంలో నుంచి వచ్చినా కానీ అసలు ప్రధానమైనది ఏమిటంటే భగవంతుడి దగ్గర నుంచి వచ్చాము మనము. మరలా భగవంతుడి దగ్గరికే వెళ్తాము. అంటే ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే చేరుతాం. ఈ గంటలు, నిమిషాలు, సెకండ్లు, రోజులు, వారాలు, పక్షాలు, మాసాలు, సంవత్సరాలు, దశాబ్దాలు, పుష్కర కాలాలు, ఇవన్నీ లెక్కేసుకుంటే దీంట్లో ఎంత పుణ్యకార్యము చేశాడు అనేది తెలుసుకోవాలి.
సంవత్సరాలు
మానవుడు చేసిన పుణ్యకార్యం నుంచి అంతే ఫలం వస్తుంది. ఎలా వస్తుంది స్వామి అంటే, పాలు కాగబెట్టాం, చక్కటి పాలు వచ్చినాయి. ఆ పాలు అర లీటర్ పాల్లో గిద్ద నీళ్లు పోసాం. బాగా వినండి, ఇక్కడ ఎంత పోసాం?
గిద్ద
గిద్ద నీళ్లు పోసాం. గిద్ద నీళ్లు పోసి కాగినాక శుభ్రంగా ఆ పాలను అంతా పెరుగు వేసి తోడు వేశారు. మరలా తెల్లారి ఆ పెరుగును తీయండి, ఎన్ని నీళ్లు పోసారు అన్ని నీళ్లు పైకి తేలుతాయి,
అవును సార్.
అంతేగా.
అవును.
ఎన్ని నీటి శాతం ఉందో అంత పైకి తేలుతుంది, అవునా?
పాల వరకే తోడుకుంటాం.
ఆ కింద ఉన్న ఆ పెరుగు ఏదైతే ఉందో, ఆ పాలు పెరుగు అయింది ఏదైతే ఉందో అది మాత్రమే పెరుగు, మిగిలినంతా నీరు, అవునా?
నీళ్ళు
మనం కూడా ఎంత పుణ్యం చేశామో అంత పుణ్యం అలా ఉంటుందంట. ఎంత పుణ్యం చేశామో అంత పుణ్యం ఉంటుందంట. ఎంత పాపము చేశామో, మానవుడు ఎంత పాపం చేశాడో ఆ పాప ఆ నీళ్ళు ఎలా అయితే పైకి వచ్చేసినాయో అది జ్ఞానం తెలుసుకున్న వాళ్ళైతే ఆ నీళ్ళని అలా తీసేస్తారు. గడ్డ పెరుగు కావాలన్నాడు గడ్డ పెరుగు తింటాడు. అసలు పరిపూర్ణమైన జ్ఞానం కలిగిన వాడు హంసోహం సోహం భావయే పూజయాత్ అన్నారు. ఈ సోహాన్ని గ్రహించిన వాడి స్థితి ఎలా ఉంటుంది అంటే, ప్రధానంగా చూసుకుంటే అచ్చంగా పాలనే కాగబెట్టి తోడేస్తాడు అన్నమాట. పాలనే కాగబెట్టి తోడేస్తాడు.
తోడు
అప్పుడు నీరు ఉంటుందా?
ఉమ్.
ఏదైనా రెండు చుక్కలు ఉంటే ఆ రెండు చుక్కలే ఉంటాయి. దానికి అంటారు కదా గడ్డ పెరుగండి అని చెప్తారు. నీటి పెరుగుని ఇష్టపడతారా?
ఇష్టపడరు.
గడ్డ పెరుగుని ఇష్టపడతారు, అవునా?
ఇష్టపడరు. ఆ!
చూడండి ఎంత గమ్మత్తు. అంటే మీరు తినే పెరుగునే నీళ్లు కలిపితే మీకు ఇష్టం లేందే, పరమాత్ముడికి ఈ దేహం మనకి ఇచ్చినాక దీంట్లో పాపాన్ని కలిపితే ఆయన ఎలా ఇష్టపడతాడు చెప్పండి? ఇష్టపడతాడు ఆయన? ఇష్టపడడు. మనం తీసుకునే పదార్థానికే మనం ఇష్టపడమే, పరమాత్ముడు ఎలా ఇష్టపడతాడండి? కాబట్టి అందుకని దీన్ని ఏం చేయాలి అంటే పాలు అనే జ్ఞానం ద్వారా శుద్ధి చేయాలంట. ఏమి ఆ పాలు అంటే మన కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం. ఒక ఆవిడకి మాట చెప్తే తెల్లారి నుంచి ఒక గ్లాస్ పాలు తెచ్చి అందరూ పంచుతుంది అనమాట. ఏమిటబ్బా అన్న, పాలు పంచమన్నారు కదండి, పాలు ఆ పంచమన్నారు కదా అని పాలు పంచుతుందంట.
పంచుకోవడం.
ఆ మన యోగి రమణయ్య గారికి వాళ్ళ గురువు గారు కాసిన మజ్జిగ మజ్జిగ తాగితే శ్రేయస్కరం అన్నాడంట.
కాసి తాగారు.
ఆయన ఏం చేశారంటే మజ్జిగ గిన్నెలో పోసి పొయ్యి మీద కాగబెట్టి తాగారంట.
కంగారు పడ్డారు.
కాశీని అనేది కొద్దిగా చెప్పాల్సిందని కాశీ అన్నాడు.
అదే అదే కాసిన మజ్జిగ,
కాశీ అంటే కాశీ అన్నాడు.
నిజంగానే తాగారా?
కాసిన మజ్జిగ,
నిజం నిజంగానే నిజంగా
నిజంగానే. బా
అదే అందుకేగా చెప్తుంది.
నువ్వు హ్యాపీ.
కాసిన మజ్జిగ ఏంటిది?
కాసిన మజ్జిగ.
కాసిన మజ్జిగ.
ఆ కాసిన మజ్జిగ అంటే కాగబెట్టిన మజ్జిగ,
కాసింది అంటే కాసిన మజ్జిగ చేశారు.
నువ్వు కొద్దిగా చెప్పాలి కదా.
అర్థమైందా? అంటే కాగబెట్టిందని ఒక ప్రాంతంలో అంటారు, ఇంకో ప్రాంతంలో కాసినవి అంటారు.
కాసిని కాసినివి.
ఆ కాసినవి, అదే కూసినవి కాసినవి అంటుంటారు కదా.
హ్మ్. కాసిని కొద్ది కొంచెం. అవును.
కూసినవి అన్నా కూడా కొంచెం అని అర్థం,
కొంచెం.
కొంచెం అను.
అవును.
అర్థమైందా? కాసినవి అన్నా కూడా కొంచెం అని కూడా అర్థం.
కొంచెం. అవును.
అట్లాగే ఆ మజ్జిగ తాగటం శ్రేయస్కరం అన్నారు.
కాసిన్ని కాసిన్ని అంటే కొంచెం.
అదే పాలు పంచుకోవాలమ్మా అనగానే ఆవిడకి అర్థమయ్యి అందరు పళ్ళు పంచుతారు, స్వీట్లు పంచుతారు, ప్రసాదాలు పంచుతారు కదా అని ఆవిడ రోజు ఒక గ్లాస్ పాలు తెచ్చి కొద్ది కొద్ది పంచుతుంది అందరికీ. ఏంటంటే స్వామీజీ చెప్పారు కదా అంటే మళ్ళీ ఇంకొక ఆవిడ కూడా తయారైంది. ఓసి నీ దుంపదేగా, పాలు పంచుకోవటం అంటే అది కాదే, కార్యక్రమంలో వచ్చి మనం సేవ చేయటం, లేకపోతే ఏదన్నా రూపాయో అర్ధ రూపాయో ఫలమో పండో ఏదో ఒకటి భగవంతుడు సమర్పణ చేయటము, ప్రసాదం తీసుకోవటం, కార్యక్రమంలో చెప్పిన విషయాన్ని శ్రవణం చేయటం, పూజ ఉంటే పూజ చేసుకోవటం, మనం వెళ్ళటం, అది పాలు పంచుకోవడం అంటే. అంతే తప్పితే పాలు పంచడం కాదు అర్థం. అర్థమైందా? అంటే పాలు పంచుకోవటం కూడా తెలియదంటే, అంటే కర్మ సిద్ధాంతం తెలియకపోతే ఏదీ తెలియదు. మనం ఏం చేస్తున్నాం, మన ధర్మం ఏంటి, మన ఆచరణ ఏంటంటే మన పెద్దలు చెప్పారు. దాంట్లో కృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో ఎంతో స్పష్టంగా చెప్పారనమాట. నువ్వు ఏం చేయాలో, ఏం చేయకూడదు, ఏమి చేయకూడదో, ఏం చేయాలో వాటన్నిటి గురించి ఆయన ఎంతో స్పష్టంగా చెప్పారు.
ఏం చేయాలో
అందుకని శ్రీమద్ భగవద్గీత ఎక్కడ అలా ఉండదు, భగవంతుడే స్వయంగా ఉపదేశించింది, భగవంతుడే స్వయంగా ఉపదేశించింది.
స్వయం ఉపదేశం.
దాంట్లో చూడండి, కర్మ గురించి ఉంటుంది, మోక్షం గురించి ఉంటుంది, ముక్తి గురించి ఉంటుంది, ఆ యోగం గురించి ఉంటుంది, అన్ని అభ్యాసాల గురించి ఉంటుంది అనమాట. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు పద్దెనిమిది అభ్యాసాలుగా చెప్పాలన్నమాట. అంతటి గొప్ప జ్ఞానవంతమైనది భగవద్గీత. ఈ భగవద్గీత ఎవరైతే పడతారో వాడి యొక్క నుదుటన గీత మారిద్ది అని చెప్పేవాళ్ళు మా గురువు గారు. ఏంటిది? నుదుటన గీత మారుతుందంట. తెలియక ఏం చేస్తుంటే ఆవిడ శుభ్రంగా భగవద్గీత తీసుకుని రోజు పెన్సిల్తో గీసుకుంటుందంట.
ఏం మారట్లేదు, గీసుకుంటుంది, మారట్లేదు మారట్లేదు. నుదుటిన గీత మారిద్దంటే భగవద్గీత పెట్టుకుంటే నీ ధర్మాచరణ తెలుస్తుంది, నీకు ధర్మాచరణ తెలుస్తుంది.
తెలుస్తుంది.
అప్పుడు నీకు ఈ కర్మలేమి అంటవు. ఎలా అంటవండి అంటే బాగా గ్రహించాలి. ఒక తామరాకుంది, ఎక్కడొస్తుంది? అది బురద గుంటలో ఉంటుంది, అవునా? ఆ బురద గుంటలో అలా ఉన్నా కానీ బాగా గ్రహించాలి. ఇక్కడ ఆ తామరాకు పక్కన ఒక ముగ్గ వస్తుంది, అవునా?
అవును. అవును.
బాగా చూడండి, ఇక్కడ ఆ ముగ్గ కొంతసేపటికి సూర్యుని యొక్క కాంతి ఉష్ణస్థితి ద్వారా పుష్పంగా వికసిస్తుంది. కింద మనకి బురద గుంటే, బురద గుంట ఉన్నా కానీ తామర పుష్పానికి విలువ ఉంది.
బురద గుంట. అవును.
పూసింది మడుకు తామర పుష్పానికి విలువ ఉంది, అవునా?
బురద గుంటలోని విలువ ఉంటుంది.
చక్కటి ముళ్ళు ఉన్నాయి, గులాబీ పుష్పం, రోజా పుష్పం ఉంది, అవునా? ఎంత ఆనందం ఆ రోజా పుష్పం చూసినా మనకి. కనీసం తామర పువ్వు అంటే దేవుడికి పెడతాం, అంతవరకు ఆనందం. రోజా పుష్పం చూడంగానే ప్రతి ఆడవాళ్ళు పెట్టుకోవాలని మనసు కలుగుతుంది.
అవును.
కింద మడుకు ముళ్ళున్నాయి, అవునా? చూడండి, ఎంతైనా కానీ ఆ రోజా పుష్పంలో ఉండే సౌందర్యం గొప్పదంట, దాని అందం గొప్పదంట, దాని సువాసన గొప్పదంట, దాని చూపుల దృష్టిలో ఆ పుష్పంకు ఉండే యొక్క అందం దేనికి కలదు. అందుకనే ఆ ప్రియుడు కూడా ప్రేయస్కి అదే ఇస్తాడనమాట. గులాబీ పుష్పాన్ని ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు ఏంటంటే ఆ రోజా పుష్పంలో ఉండే యొక్క గొప్పతనం అటువంటిది. కింద ముళ్ళున్నా కానీ పిచ్చి, అది పిచ్చి దానికి అర్థం కాదన్నమాట. అబ్బో నా ప్రేమకుడు పువ్వు ఇచ్చాడే అనుకుంటుంది అనమాట. వస్తే ఈ పుష్పం తీసుకున్నా కదా, ఈ కాడ దగ్గర ఎన్ని ముళ్ళు ఉన్నాయో మన జీవితంలో కూడా ఇన్ని ముళ్ళు ఉంటాయే, అర్థమైందా? ఈ మూడు ముళ్ళ బంధంలో ఇన్ని ముళ్ళు ఉంటాయి, అవన్నీ గుచ్చుకుంటూ ఉంటాయి, కానీ మనం పైకి మటుకు ఈ పుష్పంలాగా వికసించి ఉండాలి అని అర్థం. అర్థమైందా? ఆ పువ్వు ఇవ్వంగానే ఆహా ప్రేమిస్తున్నాడే, ఆహా ప్రేమించిందే అనుకుంటారన్నమాట. జీవితంలో ఇన్ని ముళ్ళు ఉన్నాయి, ఏ ముళ్ళు గుచ్చుకుంటుందో తెలియదు, ఎప్పుడు గుచ్చుకుంటుందో తెలియదు, కానీ మనం పైకి మటుకు ఎప్పుడు అన్ని ముళ్ళున్నా కానీ
నవ్వుతూ
నవ్వుతూ
నవ్వుతూ ఆ పుష్పం వికసించినట్టుగా కనిపించాలంట, మన ముఖం వికసించి ఉండాలంట. ఈ తామర పుష్పం కిందేమి ముళ్ళు ఉండవు, బురద గుంటే ఉంది కానీ బాగుంది.
బురదలో
ఆ పక్కన తామరాకు ఉంది చూడండి, సావాసం అంటారు దీన్ని, ఏమంటారు?
తా-
సావాసం. ఈ తామరాకు మీద ఆ బురద గుంటలో చక్కటి అలా అలా గాలి కదిలి ఓ చిన్న నీటి బొట్టు వచ్చి పడింది. ఎవరి మీద?
తామర
తామరాకు మీద. ఆ నీటి బొట్టు పడినాక ఆ నీటి బొట్టు ఏమవుతుందండి?
డొల్లుకుంటూ
మెరుస్తున్నది.
మెరుస్తూ ఉంటది, వజ్రంలాగా మెరుస్తూ
మెరుస్తుంది, మెరుస్తుంది.
మెరుస్తూ ఉంది.
ఉంటుంది.
అవును.
అంటే బాగా వినండి, ఎంత బురద గుంటైనా కానీ తామరాకు మీద ఉండే యొక్క జ్ఞానం గొప్పది. దాని మీద ఉండే ఆ స్మూత్నెస్ ఉంది చూసారా, ఆ స్మూత్నెస్ ఏదైతే అదే జ్ఞాన స్వరూపం. అంటే పక్కన జ్ఞానవంతులు ఉన్నప్పుడు మనం ప్రయాణం చేస్తే మనం కూడా వజ్రంలాగా మెరుస్తాం. అర్థమైందా?
పక్కన జ్ఞానవంతులుంటే మనం ప్రయాణం చేస్తుంటే వారితో మనం కూడా ఆ వజ్రంలా మెరుస్తాం.
జ్ఞానవంతుడు. అవును.
మరలా గాలి వచ్చిందండి, మళ్ళీ ఇది ఎక్కడికి వెళ్ళిందండి?
నీకు బురదగుంటలో
బురద గుంటలో పడిపోయింది. తామర కంటిందండి?
అంటలేదు.
అంటలేదు. నీటి కంటిందా?
అంటలేదు.
బురద అంటిందా? అంటలా. చూడండి, మనం కూడా జ్ఞానవంతులతో ప్రయాణం చేస్తే మనకు కూడా ఏ కర్మలు అంటావు. వారితో మనం ప్రయాణం చేస్తే మనకు కూడా ఏ కర్మలు అంటనే అంటవు. దానికోసమే మన కర్మ సిద్ధాంతంలో జ్ఞానముతో కూడినవే చెయ్యాలి అని చెప్పారు. అందుకనే మనం చేసే ఈ యాత్రను కూడా గురుధూళి యాత్ర అని పెట్టాం. ఏంటిది? గురుధూళి.
గురి ధూళి.
గోవు నడిచిన ధూళిలో, గురువు నడిచిన ధూళిలో నడిస్తే దాని యొక్క శక్తి వేరుగా ఉంటుందన్నమాట.
అవును.
చెప్తారు కదా అన్నమాచార్యులు కూడా, అనురేణు పరిపూర్ణమైన రూపము అంజనాద్రి శిఖరమున. అవునా?
అవును.
అనురేణు పరిపూర్ణమైన రూపం, ప్రతి అను అణువే అదే పరిపూర్ణమైందంటండి.
పరిపూర్ణమైన
చూడండి, అవునా? అటువంటి మనం చిన్నగా ఇంతున్నా కానీ అణువుగా ఉన్నా కానీ అణువుకుగా ఉన్నామంట. అణువు అణువుకు ఎప్పుడైతే ఉంటామో అలా పరమాత్ముడు మనకి అనుగ్రహిస్తాడు.
అనుహూగా
అణు అంటే చాలా చిన్నదంట.
సూక్ష్మమైన.
ఆ ఇంత చిన్నది ఈ వెంట్రుకుంటుంది చూసారా, ఆ వెంట్రుక కన్నా ఇంకా సన్నగంట, వెంట్రుకలు వెయ్యో వంతంట.
సూక్ష్మమైన.
ఆ అది కనపడి కనపడినట్టుగా ఉంటుందంట. మన భక్తి కూడా భగవంతుడి దగ్గర అలా కనిపిస్తే భగవంతుడు దాన్ని గ్రహిస్తాడంట. మనం చేసే దాంట్లో మనం ఓ పెద్ద బొట్లు పెట్టేసి నగలు పెట్టేసి పెద్ద పెద్ద చీరలు కట్టేసుకుంటే సరిపోదు. నిజమైన భక్తి సాంప్రదాయంతో జ్ఞానంతో కూడి నడుచుకోవాలి. అలా నడుచుకుంటేనే భగవంతుడు విశేషమైన అనుగ్రహాన్ని మనకి ప్రసాదిస్తారు. కాబట్టి ఈ కర్మ సిద్ధాంతంలో ఏమిటంటే మనం ఏం చేస్తే అదే వస్తుంది, దాంట్లో ఎటువంటి అదే మన జ్ఞానంతో ఉంటే కర్మలన్నీ తొలగిపోతాయి.
తొలగిపోతాయి.
మనకి తామర పుష్పము తామరకు చూపించింది కదా జ్ఞానం ఎట్లాంటిదో అని, అవునా? కాబట్టి మనం సహజంగా ఉన్నప్పుడు అలానే ఉండాలంట. రైలు పట్టాలు చూడండి, మనం వెళ్ళేటప్పుడు అలా ఒకే పట్టా మీద ఇక్కడ పట్ట ఇక్కడ పట్ట మీద బండి వెళ్తుంటుందండి, అలా విడిపోయినట్టుంది, అలా కలిసినట్టుంటుంది, అవునా?
కలిసినట్టు ఉంటుంది కానీ కలవు.
కానీ ప్రయాణం జరుగుతుంది, అవునా? జీవితం కూడా అలాంటిదే. కష్టము, సుఖము, దుఃఖము, బాధ, విచారణ అన్ని హేతుకారమే. ఏదున్నా కూడా అన్నీ అలా తెలుసుకుంటూ వెళ్ళాలి, అలా ఆనందంగా ఉండాలి. ఏది బాధ వచ్చినా కూడా అది నాది కాదు, నేను తీసుకోలేదు, దాన్ని అలా వదిలేసాను అనుకుంటే బాధ రాదు. అర్థమైందా? రమణ మహర్షులు రాచపుండు వచ్చింది ఆయనకి, అదేదో పురుగులు పడితే ఏదో అదేదో ఆశించి వచ్చింది, అది తినే తినేళ్తుంది. అంత స్థితి మనకు లేకపోయినా కొద్దిగా అంటే ఏమిటి, మనకు బాధ వస్తే ఆ బాధను మర్చిపోవాలంట. ఏం చేయాలి?
బాధను
బాధను మర్చిపోవాలి. బాధను మర్చిపోతే ఆనందమై ఉంటుంది, ఎప్పుడు కూడా ఆనందమై ఉంటుంది. కాబట్టి దుఃఖాలు ఏవైతే ఉన్నాయో ఆ దుఃఖాలు ఏవి కూడా మనవి కావు. ఎవరివి ఆ దుఃఖాలు? దుఃఖాందే. దుఃఖాలు ఎవరివి?
దుఃఖాలు.
దుఃఖానివే, మనవే కాదు.
కానీ అది నియంత్రించుకునే శక్తి మనకు ఉండాలి కదా స్వామి.
సచం. ఉంటుంది. చెప్పే కదా, సినిమాకి వెళ్ళినప్పుడు ఎలా అయితే ఉంటావో ఇక్కడ కూడా అలా ఉండాలన్నమాట.
చెయ్యాలి సాధన మీద.
అది హరి ఓం తత్సత్.
ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.